Welcome to Bird Media. నేను వైష్ణవి. రాజధాని అంటేనే పాలనా కేంద్రం. రాజధాని అద్భుతంగా ఉంటేనే అక్కడికి పెట్టుబడులు వస్తాయి ఎక్కువగా. అయితే ఏదైనా ఒక నగరాన్ని రాజధానిగా ఎంపిక చేస్తే అది సాధారణ విషయం. కానీ నగరాన్ని నిర్మించి రాజధానిగా మారిస్తే అది అద్భుతమే కదా. ఇప్పుడు అటువంటి ఘనతను సాధించింది అమరావతి. నవనగరాలను కలిపి అమరావతిగా తీర్చిదిద్దాలి అన్న చంద్రబాబు ప్రణాళిక. ఇటు గుంటూరు, అటు విజయవాడ, మధ్యలో అమరావతిని అభివృద్ధి చేసి ప్రపంచ నగరాల్లో ఒకటిగా నిలపాలన్నదే చంద్రబాబు లక్ష్యం. ఇక ప్రారంభంలో బాలరిష్టులు వస్తాయి, అవి సర్వసాధారణం కూడా. అయితే ఇప్పుడున్న వాటన్నింటినీ అధిగమించి ముందుకు సాగుతోంది అమరావతి. అయితే మొన్న జరిగిన బ్యాంకు కార్యాలయాల శంకుస్థాపనతో అమరావతికి కొత్త రూపు వచ్చిందని చెప్పొచ్చు. ఆ బ్యాంకుల నమూనా గనక మనం చూస్తే సరికొత్త ఆవిష్కృతంగా కనిపిస్తోంది. రెండేళ్లలో ఈ బ్యాంకు కార్యక్రమాలు అందుబాటులోకి వస్తే మాత్రం అమరావతికి ఒక కొత్త శోభ అయితే తప్పదు. ఇక అమరావతి నిర్మాణం ప్రారంభమై చాలా రోజులే అవుతోంది. ప్రధాని మోదీ అయితే అమరావతి పునర్నిర్మాణానికి శంకుస్థాపన కూడా చేశారు. అప్పటి నుంచి అక్కడ వేలాది మంది కార్మికులు, ఇంజనీరింగ్ అధికారులు పర్యవేక్షణలో పనులు జరుగుతూ వస్తున్నాయి. కానీ 50 ఎకరాల విస్తీర్ణంలో నిన్న రిజర్వ్ బ్యాంకు ప్రాంతీయ కార్యాలయంతో పాటు 25 బ్యాంకులకు సంబంధించిన భవనాలకు శంకుస్థాపన జరిగింది. బ్యాంకు కార్యాలయాలు కావడంతో రెండేళ్లలో వీటి నిర్మాణం పూర్తి కావటం అయితే ఖాయం. అయితే వాటి నమూనాలు మనం చూస్తుంటే మాత్రం అద్భుతంగా ఉన్నాయి. అమరావతిలో అవి ప్రత్యేక ఆకర్షణ అని చెప్పొచ్చు. అయితే ఈ బ్యాంకులన్నీ కేంద్ర ఆర్థిక శాఖ పరిధిలో ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం అయినట్లుగా కూడా ఉంది అమరావతి నిర్మాణంలో. దేశంలో ఏ రాజధానికి దక్కని అదృష్టం అమరావతి దక్కించుకుంది. ఎక్కడైనా రాజధానిలో ఖాళీ స్థలం చూసి బ్యాంకు ప్రాంతీయ కార్యాలయాల నిర్మాణం జరగటం ఆనవాయితీగా వస్తోంది. కానీ బ్యాంకులన్నీ కూడా ఒకే చోట ఉండటం అంటే మాత్రం అరుదైన విషయం అని చెప్పొచ్చు. అందుకే ప్రాంతీయ కార్యాలయాలు అంటే ఎక్కడో ఒక చోట సర్దుబాటు జరుగుతూ ఉంటుంది. కానీ అమరావతిలో మాత్రం అన్ని బ్యాంకుల ప్రధాన కార్యాలయాలు ఒకే చోట ఉండటం, అది కూడా ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయం పరిధిలోనే ఉండటం మాత్రం అద్భుతంగానే చెప్పొచ్చు. ఇంకా బ్యాంకింగ్ సెక్టర్ అనేది ఏ రాష్ట్రానికైనా ఒక ఆభరణమే కదా. ఎందుకంటే అన్ని అంశాలకు మూలం ఆర్థికమే కాబట్టి. అటువంటి ఆర్థిక బ్యాంకులన్నీ ఒకే ప్రాంతంలో నిర్మితం కావటం అనేది శుభ పరిణామం. అది ముమ్మాటికి అమరావతికి మణిహారం. ఇంతవరకు అమరావతిలో నేరుగా పాలు పంచుకోలేదు కేంద్ర ప్రభుత్వం. మధ్యలో అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపనకు విచ్చేశారు మోదీ. 2017లో కూడా అలాగే వచ్చారు ఆయన. అలాగని జగన్ మూడు రాజధానుల ప్రతిపాదనను కేంద్రం అడ్డుకోలేదు కదా. అందుకే పునర్నిర్మాణ పనులను ప్రధాని శంకుస్థాపన చేసిన ఏదో ఒక మూలన అనుమానం ఉండేది. కానీ ఇప్పుడు అది లేదు. బ్యాంకు ప్రాంతీయ కార్యాలయాల ప్రారంభోత్సవంలో కేంద్ర ప్రభుత్వం సైతం అమరావతి ఇచ్చినట్లయింది. కానీ నిజంగా ఇది శుభపరిణామమే. కేంద్ర సహకారంతో అమరావతి సాకారం కావడంతో ఖాయమని తెలిపింది. ఇకపై అమరావతికి అడ్డు లేదని తెలుస్తోంది. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.